Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. నా ఫేస్లో స్మైల్ చూసారా ఎలా ఉందో? మా మమ్మీ వచ్చింది కాబట్టి ఇంతే హ్యాపీగా ఉంటా నేనైతే. అమ్మ లెగకముందే నేనైతే ఇంట్లో పనంతా పూర్తిగా చేసేసుకున్నాను. నేనైతే ఏమేం పని చేశానో చూపిస్తా ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళు పిల్లలైతే లెగవకముందే నేనైతే బట్టలు అయితే కొన్ని బట్టలు అయితే ఇక్కడ ఆరేసాను. వాళ్ళ అమ్మమ్మ వచ్చినా కూడా రాజ్ కుమార్ అయితే లెగవలేదు, పడుకునే ఉన్నాడు. పిల్లల బట్టలు అయితే ఇక్కడ కొన్ని అయితే ఆరేసాను. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు. కెవిను రాజ్ కుమార్ అయితే వాళ్ళ అమ్మమ్మ పక్కన కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తారంట. నేనైతే మమ్మీకి మా నార్మల్ దోశ వేసి ఎగ్ దోశ అయితే వేసాను. ఎలా ఉందమ్మా? బాగుందా? కెవిన్ నీకు? ఓ ఇక్కడ నేనైతే మా వారికి ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. ఏంటవా రానా? ఎందుకు? ఎలా ఉంది రాజ్ కుమార్? సూపర్ ఉందంట ఫ్రెండ్స్. నిజంగా రాజ్ కుమార్కి అయితే బాగా నచ్చిందంట. ఎంతైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే కదా. ఎంత దూరం ఉన్నా మా అమ్మ అయితే నాకు ప్రేమగా అయితే తినిపిస్తుంది. మనమైతే ఎంత పెద్దవాళ్ళైనా కానీ తల్లులకు మాత్రం మనమైతే చిన్న పిల్లలమే. నాకు పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా మా మమ్మీ అయితే ప్రేమగా నాకైతే ఎగ్ దోశ అయితే తినిపించింది. ఇక్కడైతే వస్తూ వస్తూ మమ్మీ అయితే వరికిలు తెచ్చింది కదా, అవి కూడా కత్తిపీటతో చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసింది ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవైతే టూ డేస్ పాటు ఎండలో పెడితే ఎండిపోతాయి. మేమైతే కుండ అయితే తీసుకున్నాం. ఎంత మాత్రం ఫ్రిడ్జ్ ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తక్కువ, అందుకని చెప్పేసి కుండలో వాటర్ ఎక్కువ అయితే ప్రిఫర్ చేస్తాం ఇంట్లో కిడ్స్ ఉన్నారు కాబట్టి. ఇక్కడ నేనైతే మా వారికి
మాడిపోయినట్లోను
కారం దోశ, ఎగ్, ఇది మాత్రం egg dosa, normal plain dosa. మా ఆయనకి అంత ప్రేమతో ఎత్తే మాడిపోయినట్లు అంట ఫ్రెండ్స్.
నేను చెబుతాను చూడండి ఇప్పుడు.
చెప్పు.
ఇది కాస్ట్లీ, ఇది అప్పర్ కాస్ట్లీ,
ఆహా
ఇది సాదా కాస్ట్లీ,
సరే అయితే
అన్నిటికన్నా కాస్ట్లీ ఇది.
ఏది చట్నీయా? నీకంటే పల్లి చట్నీ అంటే ఇష్టంగా నీకు ముందు. పల్లి పల్లి చట్నీ లేకపోతే అసలు ఉండవుగా.
పల్లి అన్నీ కాస్ట్లీ మనం తినే
మళ్ళీ అందుట్లో పుట్నాలు కూడా వేయకూడదు ఫ్రెండ్స్. పుట్నాలు వేసినా తిండు మళ్ళీ. ఓన్లీ పల్లీలతోనే చెయ్యాలి.
అన్నీ పల్లీలతోనే. పల్లీలతో తింటే ఇంకా ఇది
ఎందుకని అట్లా? ఓ
ఏది తిన్నా సరే పల్లీలతో తింటే జీడిపప్పు బాదం పప్పులు వేసుకొని తిన్నట్టు ఉంటుంది.
అవునా? ఇంతకు టిఫిన్ ఎట్లా ఉందో చెప్పలా నువ్వు?
తింటే చెబుతాను, తినకుండా చెప్పమంటే చూడటానికైతే బాగుంది,
మరి తిను ఫాస్ట్గా, నేను టిఫిన్ తీసుకో. చూడటానికి బాగుందంట చూడండి ఫ్రెండ్స్.
తింటాక మరి తింటే కనుక తెలిసింది బా.
అసలు మా ఆయన చూడండి ఫ్రెండ్స్.
అంత ప్రేమ కష్టపడి చేసి ఇచ్చావు కానీ దాన్ని నువ్వు కూడా తింది.
వావ్, ఎంత అదృష్టం చేసుకుంటే నేను ఇలాంటి హస్బెండ్ దొరికాడు ఫ్రెండ్స్ నాకైతే. లక్ష రూపాయలు కట్నం ఇచ్చా ఫ్రెండ్స్ నేను మా ఆయనకి. నీలాగా సూపర్ ఉంది. బాయ్ మా.
బాయ్.
వాటర్ ఎక్కడే ఉన్నా చూడు, వాటర్ బోల్.
ఏముందా
బా సేవలు చేయించుకోవడం అంటే మా ఆయన తర్వాత. నేను వీడియో కోసం ఫ్యాన్ ఆపేస్తే ఫ్యాన్ కట్టేసేసావుగా, ఆన్ చేసి వెళ్ళంట. బాయ్. ఇప్పుడు నేనైతే కిందకెళ్ళి మమ్మీ వాళ్ళైతే కింద పైన కింద అయితే తింటున్నారు. మా హస్బెండ్ మాత్రం పైన కూర్చొని టిఫిన్ చేస్తున్నారు ప్రశాంతంగా. నేను ఫస్ట్ టైం ఇంట్లో పెట్టాను ఫ్రెండ్స్ మా మమ్మీ కోసం అయితే.
మమ్మీ కోసం పెట్టి అడిగ బొడిగ మిగిలింది మాకు తీసుకొచ్చాం.
అవ్వా
పాలు పాలు కొనుక్కొచ్చాం, మేము తీసుకొచ్చాను.
కొనుక్కొచ్చిన పాలే
కొనుక్కొచ్చినాయనా? అంటే మీ ఊళ్ళో మీకు గేదెలు ఉన్నాయిగా,
ఉంటే
పాలు కూడా తెచ్చిందేమో నీకోసం అని.
పాలు తీసుకురాలే ఈసారి.
పాలు తెచ్చి నువ్వు ఏడ తాగేస్తావు మొత్తం అని తేలా.
అబ్బా మరి మేమే అసలు పాలు తాగేది.
నా ప్రయాణంలో నువ్వు తోడుగుండు తండ్రి. అయ్యా, నేను ఈ గృహం విడిచి తండ్రి, గృహం చుట్టూ బిడ్డల చుట్టూ నీ కాపుదలని కంచె ఉంచు తండ్రి. నాయన పిచ్చయ్య పిల్లలు రానికుండా సహాయం చేయనైనా న్యాయం జరిగించి న్యాయం తీర్చే దేవుడు నీవే ప్రభా. అయ్యా, నీ కృప చూపించయ్యా. వివేకంలో తండ్రి నీ ఉండి నాయన నీ కార్యం జరిగించి తండ్రి సహాయం సహాయం చేయనైనా. నా ప్రయాణంలో నువ్వు తోడుగుండు, నేను చేరాల్సిన మార్గం క్షేమంగా చేర్చి సకాలానికి బస్సులు తెచ్చామని నేను చేసిన చిన్న ప్రార్థన ఆలకించిన ప్రార్థన ప్రతిఫలం జవాబు తెచ్చమని యేసయ్య నామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్.
Bye bye mummy.
Bye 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 bye.
మా మమ్మీ అయితే ఊరెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. రాజ్ కుమార్ అయితే ఊరు వెళ్తాడంట, వాళ్ళ అమ్మమ్మ కోసం అయితే ఏడుస్తున్నాడు. అమ్మమ్మతో పాటు దిగు, ముద్దంట పెట్టు అమ్మమ్మకి.
అటు చూడు.
ఓ సూపర్. అమ్మమ్మ అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా?
అమ్మమ్మ ఇష్టం.
అమ్మమ్మ ఇష్టమా? అమ్మమ్మ ఇష్టమా? సరే, అమ్మమ్మకి మరీ ఊరు వెళ్ళమ్మమ్మ జాగ్రత్తగా అని చెప్పాలి, ఏడవకూడదు వెళ్ళేటప్పుడు. ఎందుకు అమ్మమ్మ వచ్చిన ప్రతిసారి ఏడుస్తా నువ్వు. కళ్ళల్లో నీళ్లు చూడండి ఫ్రెండ్స్, గిర్రం తిరిగినాయి రాజ్ కుమార్కి అయితే. మా డాడీ కావాలంట రాజ్ కుమార్కి. ఎవరు కావాలి? ఎవరు కావాలి? అమ్మమ్మ కావాలా? అంటే అమ్మమ్మ దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా తాత తాత దగ్గరికి వెళ్దామనా? అబ్బా, పెద్ద ప్లానింగే, పెద్ద స్కెచ్చే. అలా అమ్మమ్మతో పాటు అయితే వెళ్ళడానికి సై అంటే సై అంటున్నాడు రాజ్ కుమార్. రాజ్కామ్ బాయ్. నువ్వు కూడా ఇటు తిరుగు.
నేను వెళ్ళిపోనా?
బాయ్, వెళ్ళిపో, బాయ్. సరే. రాజ్ కుమార్ అయితే వాళ్ళ అమ్మమ్మని దింపి వచ్చేటప్పుడు ఎలా ఏడుస్తున్నాడు చూడండి. ఎవరి కోసం? అమ్మమ్మ కోసమా? ఎందుకు చెప్పు, ఎందుకు? వాళ్ళ డాడీ అయితే యాపిల్ డబ్బా అయితే ఇప్పించాడు, అయినా కానీ ఏం వద్దంట. వద్దా? కావాలా? మరి ఎందుకు ఏడుతున్నా? Summer special water milan అయితే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. ఏంటి ఎవరి మీద అంత పగతో ఉన్నా?
పట్టుకొని పడవాలి,
ఏంటి పడి చేస్తావేంటి?
పొడవాలి, పొడితే మొత్తం బయటికి రావాలి పేగులు గీగులు అన్నీ.
అది వాటర్ మిలాన్.
చూడు,
సరే రెడీ. అమ్మా
అమ్మ అమ్మ
ఇదే కొయ్యి ముందు పొరపాటు అది దిగిపోతుందా?
మరి అంత లావుకాయ తీసుకొచ్చావు నువ్వు. ఆ కాయ ఎంత నాకు తెలిసి, నేను చెప్పనా? వంద
నాకు తెలిసిన వాళ్ళన్నీ ఇచ్చిన
వందకి, లేకపోతే One fifty రూపీసా?
one fifty rupees.
నేను ఇంకా నీకు ఇంకా చీప్గా వచ్చింది అనుకున్నానుగా.
అంత ఆగలే
రాజ్ కుమార్ అయితే ఇక్కడ తినటం అయితే స్టార్ట్ చేశాడు. ఎలా ఉంది నాన్న? Summer special water milan.
నాన్న పెద్దది.
నువ్వు పెద్ద తింటావా? ఈరోజు పిల్లలిద్దరికైతే స్కూల్కి అయితే సెలవు.
సెలవు.
మా తాట తీసి మామూలుగా వదిలిపెట్టట్లా. ఇలా స్కూల్ టైమింగ్స్ తెలిస్తే నాకు మెంటల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఏ టైంలో పెడుతున్నారో కూడా అస్సలు అర్థం కావట్లా. వావ్, నాకా?
ఇది నీకు.
నేను ఎట్లా తింటా అంత పెద్దది? వాళ్ళిద్దరైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నారు చూడండి ఎలా కట్ చేసి ఇచ్చడమా.
దీని గొయ్య దీన్ని.
ఎలా ఉంది వాటర్ మిలాను?
బొబ్బాయిగా లాగా ఉందా?
అమ్మ అయితే వస్తూ వస్తూ పల్లెటూరు నుంచి నా కోసం అయితే బీఫ్ అయితే ఉడకబెట్టుకొని మరీ అయితే తీసుకొచ్చింది. మేమిద్దరం, నేను మా హస్బెండ్ నిన్న వీడియోలో సండే వీడియోలో చెప్పామన్నమాట, ఒక మూలిక తీసుకొస్తే ఇద్దరం షేర్ చేసుకొని తినాలిగా అని చెప్పేసి. మా అమ్మ అయితే రెండు ముడుసులు అయితే తీసుకొచ్చింది, ఉడకబెట్టుకొని మరీ తీసుకొచ్చింది. దూరం నుంచి రావ రావాలి కాబట్టి మాంసం అయితే చెడిపోయిద్ది అని చెప్పేసి వరికిల్లు అలాగే బీఫ్ ఉడకబెట్టుకొని మరీ ప్రేమగా అయితే నా కోసం, పిల్లల కోసం, మా హస్బెండ్ కోసం అయితే తీసుకొచ్చింది. ఇందులో కార్జం అయితే my favourite అనమాట. ఉన్నప్పుడు ఉన్న దాంట్లో సర్దుకోవాలి కాబట్టి రేషన్ బియ్యంతో రైస్ అయితే వండాను. అలాగే టమాటా పచ్చడి. ఈ కాంబినేషన్లో ఎంతమంది అయితే తింటారు చెప్పండి. నేనైతే అయితే ఫుల్గా ఒక ప్లేట్ అయితే లాగిచ్చేస్తా. ఈ రెండు కాంబినేషన్లు అయితే సూపర్గా ఉంటాయి. ఇక్కడ మా ఆయన మాత్రం చక్కగా బిర్యానీ వేసుకొని,
నాకు మటుకు సర్దిపాలా వేశారండి.
సద్ది పలావ్ ఏం వేయలేదు ఫ్రెండ్స్, పలావ్ కావాలన్నాడు. ఇంక మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్.
వేసేస్తాం.
ఏంటమ్మా ఏంటి ఏం చేస్తున్నావు దాన్ని?
ముడుసుని మూలిగి తీస్తున్నా, నువ్వంటే ఇలా పెట్టి ఇలా కొట్
<laughs>
ఇలా కొట్టంగానే ముడుసు వచ్చేసేసిద్ది కదా.
అలాగే పడతారు మరి.
పల్లెటూరులో అలా కాదు, చూపిస్తా చూడు.
ఆ,
ఇట్లా పెట్టి ఇట్లా కొట్టంగానే మొత్తం పడిపోయిద్ది.
ఉమ్,
లేదనుకో మనం రోట్లో అల్లం వెల్లుల్లిపాయలు అది దంచుతాం కదా, దానిపైన ఇట్లా గుండ్రప్పుగా ఉండిద్ది గుంటలాగా.
ఉమ్,
ఆ గుంటలు ఎట్ట పెట్టి కొట్టంగానే మొత్తం మూలిగ అయితే పడిపోయిద్ది. ఈ ముడుసును కూడా పగలగొట్టుకొని అన్నిట్లకంటే మూలిగ ఏ మూలిగ టేస్ట్ ఉండిద్దో చెప్పనా, నల్ల మూలిగ టేస్ట్ అనమాట. వైట్ మూలిగ అంత అనిపించదు కానీ నల్ల మూలిగ తిన్న వాళ్ళకే తెలిసిద్ది ఆ టేస్ట్ ఎలా ఉండిద్దో.
ఉమ్,
ఇదిగో నీకోసమే నేను పనిమాల ముడుసు కొడుతుంటే ఎవరికోసం ఏంటి అని నన్ను అడుగుతున్నావు నువ్వు.
మరి ఇది కూడా కొట్టచ్చు.
ఇదిగో చూడ్డానికి చిన్న ముడుసులా ఉంది.
ఉమ్.
బా మా అమ్మ అయితే శుభ్రంగా చక్కగా అయితే ఉడకబెట్టుకొని తీసుకొచ్చింది ఫ్రెండ్స్.
ఓ
ఇదిగోండి
ఇది కొట్టు ఇప్పుడు.
బో.
అలా ఒక ముద్ద ఇట్లా పెట్టి ఇట్లా కొట్టంగానే ఇట్లా పడిపోయిద్ది అంతే.
చెప్పానే.
కాలుతుంది ఫ్రెండ్స్ బాగా నిజంగా. ఇటు చూపి పొగలు కక్కుతుంది అసలే.
ఈ ఫ్లేవర్ తగిలితే
అయ్యో
ప్రాణం లెగిసి వచ్చింది ఎవరికైనా.
ఇట్లా తీసుకొని
ఇలా
ఇలా వేసేసుకొని, అందుట్లో మా అమ్మ నాకు అసలు ఇష్టం అని చెప్పేసి బారు బొయ్యికలు అవన్నీ వేసుకొచ్చింది.
బోరకండ
ఎస్ ఇగోండి
నాకు ఇష్టం, బోరకండ ఎక్కువగా.
సర్లే ఫీల్ అవ్వమాక, నీకు కూడా అత్త కానీ వేసుకో.
కాజు నువ్వు తిను. చాలు చాలు.
చాలా మాంసం అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఈ మాంసాన్ని అయితే మేము నాలుగైదు రోజులు అయితే తినవచ్చు. ఇప్పుడైతే
నాలుగైదు రోజుల గట్టిగా పట్టుబట్టి ఛాలెంజింగ్ వీడియో కూడా పెడితే నువ్వే మడత పెట్టేస్తావు అయితే.
మొత్తం నేనే తింటానా?
మరి
ఇదిగో డాడీ వేసేసింది.
వేసేసిందా?
ఇదిగో ఇట్లా పచ్చడి అన్నం ఇలా కలుపుకొని కార్జ్యం ముక్క ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొచ్చింది మా అమ్మ.
అలా కలుపుకొని
ఇట్లా తీసుకొని
అలా తినడమే.
ఇట్లా చేయాలి.
ఇదిగో ఎప్పుడన్నా రోటి పచ్చళ్ళలో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా పచ్చిమిరపకాయలు పచ్చళ్ళు లేకపోతే అమ్మ ఉంటుంది.
యమ యమ యమ
ఇదిగో ఇదిగో మూలిగా
ఎమ్మి ఎమ్మి.
మూడుగా
ఇట్లా పచ్చడి అన్నాలు ఇట్లా పెట్టుకొని అది కూడా వేడి వేడి అన్నంలో సూపర్ సూపర్ అంతే.
ఇలా
నాకైతే మా నాకైతే మాటలే రావట్లా, సూపర్గా ఉంది.
సూపర్గా సూపర్గా అంటే
బాయ్.
బాయ్. మాంసం కూరలో కల్లా డైమండ్ ఇదే.
ఏంటిది అది?
బారకండ
బోరకండ తిను మరి ఒక పట్టు పట్టు.
బార మొక్క అంటాం మేము. మన లేత కొబ్బరి ఉంటుందా, లేత కొబ్బరి తిన్నట్టు ఉంటుంది మొక్క.
అవునా? నీకోసం అయితే సాయంత్రం ఫ్రై చేస్తాను సపరేట్గా తీసి.
బా
ఏంటి మాటలు రావట్లేదా?
మాటలు
బాగుందా బాగాలేదా?
బాగుందా? ఇరక్కుమ్మెత్త.
మాంసం అయితే ఇది లేత మాంసం, అందుకని చెప్పేసి మనం కుక్కర్లో కూడా పెట్టవసరంలా. నార్మల్గా పొయ్యి మీద పెట్టేసేసి ఒక గ్లాసు కానీ రెండు గ్లాసులు కానీ వాటర్ పోస్తే ఉడికిద్ది.
డాడీ
అదే ముదురు మాంసం అయితే మనం దగ్గర దగ్గరగా ఒక ఏడెనిమిది విజిల్స్ అయితే పెట్టాలి. ఈ లేత మాంసానికి అంత అయితే అవసరం లేదు, రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు.
చెప్పు
అన్నం తిన్న తర్వాత ఎంగిలంట్లన్నీ కడిగేసాను. బయట వరండాలో నీళ్ళన్నీ చిమ్మేసేసి వీళ్ళిద్దరికైతే స్నానాలు చేపిస్తే వీళ్ళిద్దరికంట ఫోటోలు తీయాలంట.
నా మీద.
స్టిల్స్ ఎలా పెడతారు పెట్టండి. స్టిల్స్ రెండు చేతులే. సరే. ఇంకా అన్నదమ్ముళ్ళు అయితే ఇద్దరికి ఒకళ్ళకొకలాగా ట్విన్స్ లాగా ఉన్నారు. వీళ్ళైతే చక్కగా నీట్గా అయితే రెడీ అయ్యారు. బాయ్ చెప్పు మరి. Bye friends.
Bye.
Hi guys, నేను మా హస్బెండ్ అయితే బయటకు వెళ్తున్నాం. Same matching matching black black matching అయితే వేసుకున్నాం.
Black black కాదు, Black and green.
Black and green and white. Bye guys, మేము ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి షాపింగ్ చేసామో మళ్ళీ వచ్చినాక చూపిస్తా.
వచ్చి నాకు మాకు ఎంతో తెలిసిందో కూడా చెప్పింది.
నేను మా హస్బెండ్ అయితే గుడివాడలో ఉన్న పెద్ద మార్కెట్కి అయితే వెళ్ళాము. నేను వచ్చేసరికి లేట్ అయిపోయిందేమోనని చెప్పేసి రైస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను అన్బాక్సింగ్ తీయకముందే మా పిల్లలు అయితే అసలు మా మమ్మీ ఏం తీసుకొచ్చిందని చెప్పేసి ఫుల్ ఎగ్జైటెడ్గా అన్నీ ఓపెన్ చేసి అయితే చూస్తున్నారు.
ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు? గోములు ఆడిచ్చేస్తున్నావు వాసన.
నేనా అమ్మ వస్తూ వస్తూ కార్జం అయితే తీసుకొచ్చింది కదా,
ఆ, వావ్,
మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు అడిగావు కదా కార్జం ఫ్రై చేయని చెప్పేసి, అందుకని చెప్పేసి నేనైతే
బా చూడండి
కార్జం అయితే ఫ్రై చేసా.
అసలు పొయ్యి మీద నుంచి ఎప్పుడు దింపిద్దా అని ఎదురు స్మెల్ అట్లా వస్తుంది.
అవునా, సరే అయిపోయిందిలే.
ఆ,
కొత్తిమీర పుదీనా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే
స్టార్ట్ చేసేయడం అనమాట మనం ఇంకా.
ఆ బీఫ్ బీఫ్ ముక్కలు, అలాగే కార్జ్యం, గుండె, నెరిడి. మా మామూలుగా పిల్ల తల్లులకైతే ఎక్కువగా నెరడి అయితే తింటే పాలు పడతాయి అని చెప్పేసి అంటారు కదా. మొత్తం అయితే మొత్తం కలిపేసి మొత్తం అయితే మిక్స్ చేసేసి నేనైతే నీకోసం ఫ్రై అయితే చేశాను. మామూలుగా జీడిపప్పులు వేస్తే ఇంకా బాగుండేది, నా దగ్గర జీడిపప్పులు లేవు, సరుకులు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్ గా తినేయడమే.
ఆగు.
కాలిపోతుంది.
ఉమ్, సూపర్.
సరే సరే తీసుకొని వస్తా. ఇవన్నీ ఎప్పుడు సర్దుకోవాలో ఏమో,
ఏంటి ఇప్పుడు పెట్టుకున్నావు ఏంటి మేళం?
ఇప్పుడు ఏం పెట్టుకోను, రేపు మార్నింగే.
మార్నింగేనా? మ్యాట్లు ఏంటి కొత్త మ్యాట్లా? అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా,
చూసావా నీ కోసం మూలి పగలగొట్టి, ఆ మరి పగలగొట్టి మరి ముడిసి అయితే నీకు తీసుకోవడానికి కష్టంగా, నీకులాగా ఎట్లా ఎట్లా అనలేక
ముడుసు కూడా అబ్బో రెండు మొక్కలు చేసేసావుగా. అట్లా అనలేక డైరెక్ట్ మొక్కలు చేసావు అనమాట.
మొక్కలు చేసేసా. ఈ రోజు మన లంచ్ వచ్చేసేసి ఏంటో తెలుసా?
ఏంటి అసలు అమ్మో, రెస్టారెంట్ వాళ్ళు నేను చూసారనుకో నిన్నే నిన్నే రమ్మంటారు. సరే నాకు
టుడే my డిన్నర్ స్పెషల్ వచ్చేసేసి రేషన్ బియ్యంతో వైట్ రైస్, బయట కొనుక్కొచ్చిన సాంబార్, మా ఆయనకి ఎంతో ఇష్టమైన ముడుసు, అలాగే కొన్ని బైకులు, ఇక్కడ లివర్ ఫ్రై, లివర్ ఫ్రైలోకి నంచుకోవడానికి నిమ్మకాయ, ఉల్లిపాయ, కుండలో చల్లచల్లని water.
ఉమ్, ఉమ్, ఉమ్.
Today my dinner specials ఇవే ఫ్రెండ్స్.
ఓకే.
ఉన్నప్పుడు ఉన్నదాంతో సర్దుకోవాలి కాబట్టి ఇంట్లో రైస్ అయితే లేవని చెప్పేసి నేనైతే రేషన్ బియ్యం అయితే వండాను మార్నింగ్ అను ఈవినింగ్.
ఎవరికది?
నీకే.
నాకా?
ఏంటి ఏమన్నా మొత్తం మొత్తం తోడేసినట్టు ఉన్నావు నాకు.
నేనేం తోడలా, ప్లేట్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ వేసా నేను. ఇంకా సాంబార్ కూడా వేయలే, నీకు తెలుసా?
ఆ,
ఇదిగో తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
ఓ,
కెవినా ఎలా ఉంది? సరే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
కొద్ది సాంబార్ మరి.
సూపరా? రాజ్ కుమార్ నువ్వు
పిల్లలు మైక్లో చెబుతారు.
చెప్పు నాన్న మైక్ లో.
ఎక్సలెంట్.
అబ్బో
Ice cream ice cream
ice క్రీమా? నువ్వు మూలికి ఒకటే తిని టేస్ట్ చెప్పకూడదు, మొత్తం రైస్ తో సహా తిని టేస్ట్ చెప్ప.
rice తో పాటు తిన్నా. ఎవరు ముక్క బా జీడిపప్పు.
నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి నువ్వు అట్లా చదువుతుంటే.
కానీ మరి నువ్వు కూడా.
నిమ్మకాయ ముందు ఉల్లిపాయ మీద ఇలా పిండేసుకొని, నాన్ వెజ్ లోకి మాకు ఎప్పుడు ఉల్లిపాయ ఉండాల్సిందే. ఉల్లిపాయ లేకపోతే నాకు మా ఆయనకైతే ముద్ద కూడా దిగదు. మనం చేసిన లివర్ ఫ్రైని ఇలా కలిపేసుకొని ఉల్లిపాయ మధ్యలో నిమ్మకాయ బాగా పిండాం కాబట్టి కొంచెం తీసుకొని ఇలాగా ఇట్లా తీసుకొని అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏమన్నా ఉందా ఫ్రెండ్స్ అసలు? నాకైతే మాటలు కూడా రావటం. మూలుగుని ఇలా చూసుకొని రవాజు ముక్కలాగా అసలు ములుసు అయితే చూడండి.
పిల్లోడు కూడా తింటున్నాడా?
ఇక్కడ నా పక్కన అయితే రాజ్ కుమార్ కూడా తింటున్నాడు. ఏ నా ఎటు చూపి ఇట్లా
బా
సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఈ రోజు డిన్నర్ స్పెషల్స్ అయితే ఇవి. మీరు అందరు తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే అందరం కలిసి అయితే కూర్చొని తింటున్నాం. వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్ కూడా కొట్టట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళైతే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
సపోర్ట్ చేసి.
ఫుల్ గా అయితే ఒక పట్ట అయితే పట్టేసేసేయాలి.
ఈ ఫుల్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Rajeswari vlogs. Bye guys.